నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలో చాలా అంటే చాలా కీలకమైన ఒక ఘట్టాన్ని, అర్జునుడి మనసులో అలజడి మొదలైన ఆ క్షణాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా.
మన దగ్గరున్న ఆధారాలు అర్జున విషాదయోగంలోని 28వ శ్లోకం గురించే. కురుక్షేత్రములో ఎదురుగా తన వాళ్లను చూసి అర్జునుడి పరిస్థితి ఎలా మారిపోయింది, అతను కృష్ణుడితో ఏం మాట్లాడాడు, ఇదంతా ఉందిందులో.
అవునవును. ఈ ఒక్క శ్లోకం చాలు అర్జునుడి లోపల ఎంత సంఘర్షణ నడుస్తోందో చెప్పడానికి. కేవలం ఆ శ్లోకం పైపైన అర్థమే కాదు, ఆ బాధ వెనుకున్న కారణమేంటి, అది అతని శరీరం మీద ఎలాంటి ప్రభావం చూపింది, ఇంకా అసలు గీతోపదేశానికి ఈ సంఘటన ఎందుకు అంత కీలకమైందో కూడా చూద్దాం.
కాకుండా
ఇది మామూలు యుద్ధభయం కాదు, అంతకు మించి.
సరే, ముందుగా ఆ మాటలు ఎవరివి అన్నది చూస్తే ఆధారాల్లో స్పష్టంగా అర్జున ఉవాచ అని ఉంది. అంటే అర్జునుడు చెప్పిన మాటలే ఇవి.
అవును.
అతను కృష్ణుడిని నేరుగా ఆ పేరు పెట్టి కృష్ణ అని పిలుస్తున్నాడు. ఆ పిలుపులో కేవలం సంబోధన మాత్రమే ఉందా, లేక ఇంకా ఏదైనా ఆర్తి, ఆవేదన కూడా వినిపిస్తున్నాయా అంటారు?
అదే. నిజానికి ఆ పిలుపులోనే అతని నిస్సహాయత కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కృష్ణ అనడంలో ఒక ఆశ్రయం కోసం చూస్తున్నట్టు, ఒక వేదనను పంచుకుంటున్నట్టుంది.
మరి ఇంత తీవ్రమైన వేదనకు కారణం ఏమై ఉంటుంది? ఆధారాలు సూటిగా ఒకే విషయం వైపు చూపిస్తున్నట్టున్నాయి కదా.
ఖచ్చితంగా. కారణం ఒక్కటే, యుద్ధానికి రెడీ అయ్యి వచ్చిన స్వజనం యుత్సుం సముపస్థితం. అంటే పోరాడటానికి సిద్ధంగా నిలబడ్డ తన సొంత వాళ్లను, తన బంధువులను చూడటం, దృష్ట్వా చూడటం. ఆ చూపు, ఆ దృశ్యమే అతన్ని కుదిపేసింది.
అంటే ఇప్పుడు కృష్ణుడు రథాన్ని రెండు సేనల మధ్యకు తెచ్చాడు కదా, అది కేవలం ఆ సీన్ చూడ్టానికి ఒక అవకాశం ఇచ్చిందంతేనా? అసలు సమస్య ఆ చూడ్డటంలో, ఆ స్వజనం అన్న ఫీలింగ్లోనే ఉందా? ఆ పదంలోనే అంత సంఘర్షణ దాగి ఉందంటారా?
సరిగ్గా చెప్పారు. కృష్ణుడి పని ఒక కెటలిస్ట్ లాంటిది, ఒక ఉత్ప్రేరకం. కాని అర్జునుడి మనసులో అప్పటికే ఉన్న ఆ ధర్మ సంకటానికి, ఆ బంధువుల మీదున్న ప్రేమకి మధ్య ఉన్న ఆ సంఘర్షణకు అసలు నిప్పు పెట్టింది మాత్రం ఆ దృశ్యమే, ఆ స్వజనం అనే ఎరుకే. ఈ మానసిక కలవరం ఎంత తీవ్రంగా ఉందంటే అది వెంటనే బయటకు కనిపించింది, శరీరం మీద ప్రభావం చూపింది.
అవును, అది నిజంగా నాకు ఆశ్చర్యం కలిగించే విషయం. అంతటి మహావీరుడు, గాండీవం పట్టుకున్నవాడు కూడా ఇలా అయిపోయాడంటే ఆ మెంటల్ ప్రెషర్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. అతను రెండు ముఖ్యమైన లక్షణాలు చెప్తున్నాడు. ఒకటి, సీదంతి మమ గాత్రాణి. నా అవయవాలు నీరసించిపోతున్నాయి, అంటే కాళ్ళు చేతులు పడిపోతున్నట్టు, శక్తి అంతా పోతున్నట్టు.
రెండవది,
రెండవది, ముఖం చ పరిశుష్యతి. నా నోరు ఎండిపోతోంది, గొంతు తడారిపోతుంది.
ఇవి మామూలుగా చూస్తే ఎవరికైనా భయపడితే, టెన్షన్ పడితే వచ్చేవే. కాని ఒక యోధుడి విషయంలో ఆలోచించండి, చేతులు వణికితే విల్లు ఎలా పట్టుకుంటాడు?
కరెక్ట్. నోరెండిపోతే శంఖం ఎలా పూరిస్తాడు? యుద్ధ నినాదం ఎలా చేస్తాడు? అంటే ఇవి కేవలం లక్షణాలు కావు, అతని యుద్ధ సంసిద్ధతనే దెబ్బతీస్తున్నాయి.
అతని కాన్ఫిడెన్స్ను పూర్తిగా పడగొట్టేస్తున్నాయి.
అవును. అతని లోపలి వేదన ఎంత బలంగా ఉందో చెప్పడానికివి భౌతికమైన ఆధారాలన్నమాట.
ఇంత తీవ్రమైన రియాక్షన్ చూశాక అసలు మొత్తం భగవద్గీతలో ఈ ఘట్టానికి, ఈ విషాదానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి? ఇది కేవలం కథలో ఒక టర్నింగ్ పాయింటా, లేక ఇంకా ఏదైనా ఉందా?
అంతకంటే చాలా ఎక్కువండి. కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడి మొట్టమొదటి స్పందన ఇది. ఇక్కడే అర్జున విషాదం మొదలవుతుంది.
ఓ, ఇక్కడే స్టార్ట్ అవుతుందా?
అవును. తన కర్తవ్యమేంటి? క్షత్రియుడుగా యుద్ధం చెయ్యాలా, లేక తన బంధువులను, గురువులను చంపకుండా ఉండాలా? ఈ రెండు ఆలోచనల మధ్య నలిగిపోతూ అతను పడిన ఆ తీవ్రమైన నైతిక సందిగ్ధత, ఆ నిస్సహాయత అంతా ఇక్కడే మొదలు. ఈ విషాదమే, ఈ కన్ఫ్యూజనే ఆ తర్వాత శ్రీకృష్ణుడు చెప్పబోయే భగవద్గీత ఉపదేశానికి అవసరమైన ఒక నేపథ్యాన్ని, ఒక అవసరాన్ని సృష్టించింది. అర్జునుడు ప్రశ్నలడగటానికి సిద్ధపడింది ఈ పరిస్థితి వల్లే.
అంటే ఈ విషాదం లేకపోతే బహుశా గీతోపదేశమే ఉండేది కాదేమో?
చెప్పలేం, కాని ఖచ్చితంగా ఈ రూపంలో ఉండేది కాదు. అర్జునుడి ప్రశ్నలకు సమాధానంగానే గీత ఆవిష్కృతమైంది కదా. ఆ ప్రశ్నలు పుట్టింది ఈ విషాదం నుంచే.
కాబట్టి మొత్తం మీద ఈ ఆధారాలను బట్టి మనకు స్పష్టంగా తెలిసేది ఏంటంటే, యుద్ధానికి సిద్ధమైన తన వాళ్లను చూడటమనే ఒక్క దృశ్యం అర్జునుడిలో ఎంత పెద్ద మానసిక సంక్షోభాన్ని సృష్టించిందో.
అవును.
అది అతని శరీరం మీద కూడా ఎంత ప్రభావం చూపిందో అవయవాలు నీరసించడం, నోరు ఎండిపోవడం ద్వారా అర్థమవుతోంది. అతని సమస్య బయట శత్రువులు కాదు, లోపలున్న సంఘర్షణే అని తెలుస్తోంది.
సరిగ్గా చెప్పారు. ఇది కేవలం పురాణంలో ఒక పాత్ర కథగా చూడకూడదు. ఇది అంటే మనందరిలోనూ జరిగేదే. తీవ్రమైన నైతిక సందిగ్ధత వచ్చినప్పుడు, మన భావోద్వేగాలు తీవ్రమైన ఒత్తిడికి గురైనప్పుడు, లేదా మన కర్తవ్యం మన వ్యక్తిగత ఇష్టాలకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు, మన మనసు, మన శరీరం ఎలా ఒకదానితో ఒకటి ముడిపడి స్పందిస్తాయో చెప్పడానికి ఇదొక అద్భుతమైన ఉదాహరణ. ఈ శ్లోకం కేవలం అర్జునుడి భయాన్ని చూపించట్లేదు. ధర్మానికి మన బంధాలకు మధ్య నలిగిపోయే ఒక సార్వత్రిక మానవ సంఘర్షణ శరీరం మీద ఎలా బయటపడుతోందో చూపిస్తోంది.
నిజమే. మన నమ్మకాలు, మన అనుబంధాలు అవి రెండూ గొడవపడినప్పుడు శరీరం కూడా ఒక రకంగా ప్రొటెస్ట్ చేస్తున్నట్టుంది గదా?
అవునవును. ఆ అంతర్గత వేదనకు అది బాహ్య రూపమన్నమాట.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.
మన జీవితాల్లో కూడా ఇలాంటి అంతర్గత సంఘర్షణలు వచ్చినప్పుడు, దానివల్ల శారీరక, మానసిక ఇబ్బందులు వచ్చినప్పుడు, కేవలం ఆ పై లక్షణాలను తగ్గించుకోవడానికి ప్రయత్నించకుండా, అర్జునుడిలా ఆ సంఘర్షణ అసలు మూలమేంటో తెలుసుకుని, దాన్ని అర్థం చేసుకుని ఒక స్పష్టత వైపు ఎలా వెళ్ళగలం? అది కదా అసలైన సవాలు.